మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాక్షస పాలన పోయి ఏడాది గడిచిన సందర్భంగా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో సుపరిపాలన మొదలై ఏడాది మరియు పీడ విరగడై ఏడాది అనే కార్యక్రమాన్ని పలువురితో పంచుకునేలా చేయడానికి అనుసరించవలసిన కార్యక్రమంలో భాగంగా ఉదయం తొమ్మిది గంటలకు కావలి జనసేన పార్టీ కార్యాలయంలో సంక్రాంతి నాడు ముంగిళ్లను నింపినట్టు రంగవల్లులతో అందంగా తీర్చిదిద్ది ఆడపడుచులతో గొబ్బెమ్మల పాటలతో పండగ చేసుకున్నారు. మరియు సాయంత్రం ఆరు గంటలకు బ్రిడ్జ్ సెంటర్లో దీపావళిని గుర్తు చేసుకునేలా టపాసులు కాల్చి దీపావళి లాంటి వేడుకగా వెలుగులతో సంతోషాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కావలి జనసేన పార్టీ వీర మహిళలు కవిత, హెలెన్, సాహితీ తదితరులు మరియు నాయకులు పొబ్బా సాయి, రిషికేష్, బాలు, ఆలా శ్రీనాథ్, నాని, కృష్ణయ్య, నాగార్జున, పాలడుగు వెంకటేశ్వరరావు, శ్రీను, డాక్టర్ రవి, డాక్టర్ తేజ, బాబు, విజయ్, గిరి, ప్రకాష్, రాఘేష్, మస్తాన్, శివ, బాలు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
డబుల్ కొట్టండి, క్లాస్ కొట్టు, నువ్వు కొట్టు. వాళ్ళు చెప్తారు మళ్ళీ. ఇదే దీని పట్టుకో.
సీమ పైన బంగారులా, రాయలసీమ పైన బంగారులా, పాతకం చేసినావా రాముల పరలోకం వెళ్ళినావా? పాతకం చేసినావా రాముల పరలోకం వెళ్ళినావా? పొద్దు పొద్దున లేచి సత్తి అన్నం తాగి,
కింద కూర్చుని తీసేసా.
పొద్దు పొద్దున లేచి సత్తి అన్నం తాగి, ఉతికిన బట్టలేసే రాముల ఊరల్లో నువ్వు తిరిగావా?
వాళ్ళే తిరుగుతారు.
ఊరల్లో నువ్వు తిరిగి నీ కాళ్ళ నొప్పే. ఊరల్లో నువ్వు తిరిగి నీ
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.